Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. So ఈరోజు వచ్చేసి శివరాత్రి అనమాట. మీకు మీ కుటుంబ సభ్యులందరి మీద పరమశివుని ఆశీస్సులు ఉండాలనేసి కోరుకుంటూ సో ఈరోజటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి శివరాత్రి వ్లాగ్. సో మార్నింగే లేసేసి ఇంకా ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసేసి బయట కడపలు కడిగేసి ముగ్గు వేసేసాను. బెడ్షీట్స్ అన్నీ ఈరోజే క్లీన్ చేస్తాను అనమాట. ముందు రోజు అయితే ఏం క్లీన్ చేయము. సో కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. చేసిన తర్వాత ఇంకా నేను వచ్చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఫస్ట్ పానకం అయితే రెడీ చేశాను. దాని తర్వాత వచ్చేసి కందగడ్డ అయితే ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టేసిన తర్వాత ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత దేవుడికి అయితే నైవేద్యము అన్నీ రెడీ చేసి పెట్టేసేసుకున్నాను. పెట్టేసేసి ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుడు పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి ఇంకా పూజ అయితే శివుడికి చిన్న శివలింగం అయితే ఉంది. సో దానికి వచ్చేసి అభిషేకం అయితే అందరు చేశారు ఇంట్లో. అందరం చేసిన తర్వాత నైవేద్యము పెట్టేసేసి ఇంకా మేము కూడా ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ అయితే ఉన్నామన్నమాట. సో ఇది వచ్చేసి ఈవినింగ్ 6:30 7 అలా అవుతుందన్నమాట. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేసిన తర్వాత ఫాస్ట్ అయితే వదిలేసాము. సో ఇక్కడ వచ్చేసి నేను గుడికి అయితే రెడీ అయ్యాను. శారీ అయితే ఒక చిన్న షార్ట్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది శారీ. సో ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఇక్కడ
భూగర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. శివస్య పత్ని గిరిరాజపుత్రీ సువర్ణ దివ్యాంబరరత్నభూషా కళ్యాణ గౌరీ శుభమంగళార్థీ వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జానక్యా కమలామలాంజలి ఉడేయా పద్మరాగాయతా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయతా ప్రస్తాస్యామలకాయ కాంతికలితాయా యంత్రనీరాయతాః గుప్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం సానో దేవి.
సో ఇక్కడ వచ్చేసి కళ్యాణం అయితే పూర్తి అయిన తర్వాత ఇంకా ఊరేగింపు అయితే చేశారనమాట. సో ఒరిజినల్ కళ్యాణం అయితే ఒరిజినల్ పెట్టేసేసాను. కళ్యాణం అయిపోయిన తర్వాత ఊరేగింపు అయిన తర్వాత అందరికీ ప్రసాదం కూడా గుడిలోనే అరేంజ్ చేశారనమాట. సో ప్రసాదాలు వచ్చేసి ఇవి ఇవి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 10, 10:30 వరకు కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ 11:15కి అభిషేకం అనేది స్టార్ట్ అయిందనమాట. లింగోద్భవము అంటారు కదా, సో ఆ అభిషేకం అయితే స్టార్ట్ అయింది. చాలా బాగా చేశారనమాట టెంపుల్లో. సో చాలా బాగా అనిపించి నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఏమైనా మంచిగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో కళ్యాణము, అభిషేకము మొత్తము అంతా అయిపోయేసరికి 12:30 టైం అయితే అయిందనమాట. మొత్తము శివాభిషేకం అయిపోయి అర్చన అయిపోయిన తర్వాత శివయ్య అయితే ఇలా ఉన్నారు, చాలా బాగున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఉపవాసం అయితే వదిలేసామన్నమాట. Thank you.